కొత్త ఇంట్లోకి వెళ్ళే ముందు మా ఇంటి ఆచారం ప్రకారంగా ఇలా సలముద్ద అయితే పెడతా అనమాట. ఇక్కడ వచ్చేసి సుంకులమ్మకి. హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మేము ఇంట్లో కొత్త ఇంట్లో సలముద్ద అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో మా ఆచారం ప్రకారము సలముద్ద ఏ విధంగా పెడతామనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. మేము వచ్చేసి శుక్రవారం రోజు అంటే ట్వంటీ ఇరవై ఇరవై తేదీ మేము ఇంట్లో చేరుతున్నాం అనమాట. అంటే మా ఇల్లు ఓపెనింగ్ ఉంది. సో అంతకంటే ముందు మేము ఇంట్లో పాలు పొంగించక ముందుకే మేము సలముద్ద అనేది పెట్టుకోవాలన్నమాట. సో మా ఆచారం ప్రకారంగా మేము సలముద్ద ఏ విధంగా పెడతామనేసి అయితే మీకు చూపిస్తాను పదండి. మీ హౌస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. కలుగుతారు తీసుకురావాలంట, కలగలుగుతున్నాయి. సో కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, వెళ్దాం ఇప్పుడు. ఇంట్లో ఒక మూలకనమాట, ఒక మూలకు వచ్చేసి ఇటుక పల్లె దంచేయాలి. అంటే ఇటుకరాయి దంచేసి ఒక మనకు ధర్మ అంటే పీట మాదిరి తయారు చేయాలన్నమాట. అంటే మనము ద ఇటుకరాయి అనేది దంచేసి ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఒక బాక్స్ షేప్లో ఒక బండకు మొత్తం పూసేసాడనమాట. పూసేసిన తర్వాత సుంకులమ్మ కోసము పీట అనేది వేస్తున్నాడు అనమాట. ఈ పీట అనేది ఎట్లా అంటే రొట్టె పిండి పసుపుతోటి మాత్రమే వీళ్ళ దగ్గర స్టిక్ అనేది ఉంటుంది. వీళ్ళని వచ్చేసి సాకులతోటి మనము పూజ చేసేది అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి సాకులలు అంటే ధర్మశాల అంటారు చూడండి, వాళ్ళనమాట వీళ్ళు. సో వాళ్ళు వచ్చేసి మనకు ఇక్కడ పూజ అయితే చేస్తున్నారు, వీళ్ళే చేస్తారనమాట, వేరే వాళ్ళు ఏం చేయకూడదు, ఈ పని అనేది వీళ్ళే చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి మనము సుంకులమ్మకు ధర్మపీట అనేది వేస్తున్నారు. సో ఈ పీట అనేది వేసిన తర్వాత మనము సుంకులమ్మను కూర్చోబెట్టుకోవాల్సి ఉంటుంది. సో అదే ఏ విధంగా నేను మీకు చూపిస్తానండి, ఏ విధంగా మనం సుంకులమ్మను తయారు చేసుకోవాలి. సుంకులమ్మనే కాదు పోతురాజు ఇద్దరిని కూడా మనం ప్రిపేర్ చేసేసుకొని కూర్చోబెట్టుకోవాలంటుంది. మీరు చూపించాను కదా మీకు ఫస్ట్ ఫస్ట్లోనే, ఆ విధంగా అయితే చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం దీపరాజాన్ని అంటించుకోవడం కూడా కోసము ఇక్కడ వచ్చేసి మనకు రొట్టె పిండితోటి ఇంతకుముందు కాలంలో మనము కుడుములు తినే ఉంటాం మన చిన్నప్పటి కాలంలో, జొన్న కుడుములు అట్లా అనేసి. సో అట్లాగనే కుడుములు మాత్రమే చేయాలన్నమాట. నీళ్ళ ఆవిరితోటి రొట్టె పిండిని కలిపేసుకొని ఇలా ఆవిరి ఆవిరితోనే మనం పెట్టుకోవాలన్నమాట. సో మనకైతే ఈ దీపారాధులు అయితే చాలా బాగా వచ్చాయి. సో రొట్టె పిండి కుడుములు అంటారు ఇక్కడ. సో వాటితోటి దీపాలు అయితే తయారు చేశాను నేను. సో ఐదు దీపారాధులు అయితే పెట్టుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి దీపంలో ఆయిల్ వేసేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఈ చిన్నాన్న వచ్చేసి మనకి ఇక్కడ పీట అయితే రెడీ చేస్తున్నాడు కదా. వీళ్ళ వీళ్ళ దగ్గర ఈ స్టిక్ అనేది ఉంటుంది, వే వేరే వాళ్ళ దగ్గర అయితే ఉండదన్నమాట. ఈ స్టిక్తోనే మనకు పీట అనేది రెడీ చేసేసి చూపిస్తారు.
సో చాలామంది ఇళ్ళల్లో కూడా ఈ ఆచారం అయితే ఉంటుంది. మామూలుగా అయితే పెళ్ళిళ్ళ ముందు పెళ్ళికి చేపిస్తారు. పెళ్ళికి ఒక వారం అంటే మనకు ఏది అందుబాటులో మంచి రోజు ఉంటే ఆ రోజు అయితే చేస్తారనమాట. సో పెళ్ళికి ఇలా ఇంట్లో కొత్తగా చేరే వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఈ విధంగా అయితే చేస్తారనమాట. సో మా ఇంట్లో అయితే ఇదైతే కంపల్సరీగా ఉంటుంది, పెళ్ళికి ఉంటుంది, అలాగే ఇట్లా కొత్త ఇంట్లో చేరేది ఉంటుందన్నమాట. సో ఈ సలముద్ద పెట్టినామంటే ఇంట్లోకి కానివ్వండి, అలాగే మనం ఇన్విటేషన్ కార్డులు కూడా ప్రిపేర్ చేసామనుకోండి, అసలు నాన్ వెజ్ కానివ్వండి ఏమనేది ఉండకూడదు. సో మనకి ఎప్పుడైతే మా ఇంటి ఆచారం ప్రకారంగా అయితే మేము పెళ్ళి పత్రిక కానివ్వండి, పెళ్ళి ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అసలు అనేది ఉండదన్నమాట నాన్ వెజ్ అనేది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ జొన్నలు ఉంటుంది కదా, జొన్నలు వచ్చేసి బాగా దంచుకొని బాగా ఉడి ఉడికించుకోవాలి. అంటే మనం పులగం ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే పెసరబ్యాలు కూడా వేసేసుకొని జొన్నలు అనేవి దంచి పులగం అనేది చేసుకోవాలి. ఆ పులగంతో మనము సుంకులమ్మను పోతురాజును ఇద్దరిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో చేతికి ఎంతైతే వస్తుందో అంతే తీసేసుకొని బాగా మనము సుంకులమ్మను ఏ విధంగా మనకు ఊర్ల దగ్గర ఉంటుంది చూడండి, ఆ విధంగా ప్రిపేర్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది నేనైతే నేను కూడా ఫస్ట్ టైమే, ఇంతకుముందుకు ఏమి నేను చేయలేదన్నమాట. మా మ్యారేజ్ మా మ్యారేజ్కి అంటే మా మ్యారేజ్కి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేశారు. సో అప్పుడైతే చిన్నపిల్లనే కదా, అంటే అంతగా చూడలే అనమాట. ఈసారి అయితే ఇంకా నా చేతులారానే పని అంతా జరుగుతుంది. సో నేనైతే బాగా చూశాను, బాగా నేనే చేశాను అనమాట. సో హ్యాపీగా అనిపించింది. సో ఇంట్లో జరిగి కూడా మేము వన్ వీక్ దాటిపోయిందండి. ఏమంటే నాకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం లేక ఇప్పుడైతే మీకు అప్లోడ్ చేస్తున్నాను. సారీ అండి, ఎప్పుడప్పుడు చేద్దాం అనుకున్నాము కానీ అస్సలు వీలు అనేది అస్సలు లేదండి. ఇంట్లో వర్క్ కానివ్వండి, చుట్టాలతోటి అస్సలు నాకు వర్కే కాలేదు. ఇప్పుడు కూడా మేము ఇంకా హౌస్ అనేది సర్దుకోలేదు. సో కొద్ది కొద్దిగా అయితే రోజు కొద్ది కొద్దిగా అయితే సర్దుకుంటూ ఉన్నాం అనమాట. సో మొత్తం ఇల్లు కూడా మొత్తం హౌస్ చేరేటప్పుడు కూడా కొద్ది కొద్ది వీడియోస్ అయితే తీశాడు మా బాబు. సో అవి కూడా అప్లోడ్ చేస్తానులేండి నెమ్మదిగా. సో ఇక్కడ వచ్చేసి తమలపాకులు అయితే పెట్టేశాడు చూడండి, ఈ విధంగా అయితే చేస్తాడనమాట. పీట అంటారు వీటిని. సో ఇక్కడ వచ్చేసి ఈ అప్పాలు ఏంటంటే జొన్నపిండితోటే అనమాట, జొన్నపిండితోటే ఆవిరి కుడుములు ఇవి. ఇవి వచ్చేసి మనకు ఒక తొమ్మిది కానీ పదకొండు కానీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసి ఇక్కడ దీపాలు కూడా ఇలా పెట్టేస్తున్నాడు. ఈ పీట మీద దీపాలు అయితే పెడుతున్నాడు. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ ఇది. సలముద్ద పెట్టడం కూడా కరెక్ట్ టైంలోనే మాకు బాగా అన్నీ కరెక్ట్ టైంలోనే జరిగిపోయాయి అనమాట. ఇంట్లో చేరినది కూడా బాగా మంచిగానే చేరినామన్నమాట. చాలా సింపుల్గానే, అంటే మీకు చూపిస్తాలేండి. అంటే వీడియోస్ అయితే ఎక్కువ ఏం తీయలేదు, కొద్ది కొద్దిగా తీసినది, కొద్ది కొద్దిగా ఫొటోస్ అవి అయితే మీకు అప్లోడ్ చేస్తాను ఇంట్లో జరిగినది. ఈరోజు వచ్చేసి మనకు ఇంట్లో సలముద్ద పెట్టే వీడియో మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో హౌస్ ఓపెనింగ్ రోజు వీడియో అయితే చూపిస్తానండి.
సో ఈ విధంగా తమలపాకులు అనేవి ఇట్లా పెట్టేసుకొని ఒక్కలైతే పెట్టేశాడు. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు అప్పాల వాళ్ళు అయితే పెట్టేశాడు. నేను ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఇక్కడ పోతురాజు అలాగే సుంకులమ్మ ఇద్దరిని అయితే నేను తయారు చేసి పెట్టేశాను అనమాట. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాడు. సో మీ ఇళ్ళల్లో ఎంతవరకు ఇలాంటి ఆచారం ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి, చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను దగ్గరుండి చేయడం అనేది హ్యాపీనే కదండి. సో బొట్లు అయితే పెట్టమని చెప్పారు, ఇట్లా బొట్లు అయితే పెట్టేసేయండి అనేసి. ఇంటికి మంచిదండి ఇలా పెట్టుకోవడం అనేది, ఇంటికి మంచిది అనేసి అంటారు. ప్రతిదీ అయితే షూట్ చేశానండి. మీకు చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, మీరు తెలుసుకుంటారు, మా ఆచారం మీరు తెలుసుకుంటారు కదా అనేసి అయితే ప్రతిదీ అయితే వీడియో అయితే తీశాను. అంటే ఈరోజు ఈరోజు బ్లాగ్లో మీకు ప్రతిదీ అయితే ఒకటి కూడా మిస్ అవ్వకుండా తీశాను అనమాట. నేను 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 తీశాను కొద్దిగా, మా హస్బెండ్ తీశాడు, ఏదైతే మిస్ మిస్ కానివ్వలేదు. సో ఇక్కడ వచ్చేసి కంకణాలు అయితే కడుతున్నాము సాంగ్కి. సో ఈ విధంగా వచ్చేసి కంకణాలు అయితే కట్టేస్తున్నాను. రెండు కంకణాలండి. ఈ విధంగా మనకు రెండు కంకణాలు ఇట్లా పసుపు కుంకుమ పెట్టేసి కట్టేయమని చెప్పారు. మామూలుగా అయితే కళ్ళు పెట్టాలంటండి ఈ పూజలో. కళ్ళు అంటే మా సైడ్ దొరకదనమాట కళ్ళు. సో కళ్ళుకు బదులు మజ్జిగలో కొంచెం వాటర్ కలిపేసి అక్కడైతే పెట్టామన్నమాట స్వామి దగ్గర. ఇక్కడ కూడా కంకణం అనేది కడుతున్నాము. ఈ ఇక్కడ మనం మజ్జిగ కలిపినటువంటి శంభుకు కూడా కంకణం అయితే కట్టి పెట్టేసుకోవాలి. చూడండి మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా సుంకులమ్మను కూర్చోబెట్టేసి టెంకి కొట్టేసుకుంటే సరిపోతుంది. సో చూడండి ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటికి మరి పెట్టాను నాకైతే తెలియదు, నేనైతే అడగలేదు. కోటాటి సీసా కూడా ఇక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ అప్పాల మీద పోతురాజును అలాగే సుంకులమ్మ దేవతలను అయితే కూర్చోపెడుతున్నారు. ఆ గ్యాప్లో యాపాకులు అయితే పెట్టాలంట. సో మేమైతే తెచ్చామన్నమాట, ఫ్రెష్గానే ఉండాలనేసి చెప్పారు. సో అందుకోసం వచ్చేసి ముందు రోజు కాకుండా అప్పటికప్పుడే తెచ్చేసి పెట్టేసామన్నమాట. ఎలాగో పల్లెటూరు కదా, మనకు ఈజీగానే అందుబాటులోనే ఉంటాయనేసి ముందే తెచ్చి పెట్టుకోలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాయనేసి ఇక్కడే పెట్టేసామన్నమాట. సో ఇలా యాపాకుల మీద ఇట్లా అప్పాలు పెట్టేసి అప్పాల మీద ఈ విధంగా సామిని అయితే కూర్చోబెట్టాము. ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఈ చారు వచ్చేసి మనకు సప్పిడి సారు అంట, అంటే అసలు ఉప్పు అనేది వేయకూడదంట. సో అందుకోసం వచ్చేసి ఈ సారి అయితే మా అత్త అయితే చేసిందనమాట. చారు అయితే అత్త చేసేసింది. సో ఇక్కడ వచ్చేసి పూలు అయితే పెట్టేసుకుంటున్నాము. సో ఇక్కడ సుంకులమ్మకి వచ్చేసి ఒక శారీ కూడా పెట్టామన్నమాట. ఇంట్లో ఉంటే మంచిదనేసి, పెట్టడం అంటే మంచిదనేసి సో చెప్పారనమాట. లేదంటే మామూలు మామూలుగా అయితే పెట్ అంటే పెట్టొచ్చు పెట్టకపోవచ్చు, అది మన చాయిస్ అనమాట. ఏంటంటే ఉంది కదా కొత్త కొత్త శారీ అనేసి, ఆ శారీ మనం మనం కట్టుకుంటే మంచిదనేసి పెట్టేసాను అనమాట. సో ఇది అయితే ఆప్షనల్ అనమాట శారీ అయితే. సో ఇక్కడ వచ్చేసి జొన్నలు అనేది ఒక ఐదు పిరికిలమైన జొన్నలు అయితే అక్కడ వేసేసారంటే, పిరికిలు అంటే ఏం పిరికిలు కాదు, దోశలతోటి అయితే పెట్టేసామన్నమాట. దోశలతోటి పెట్టేసి అక్కడ మనము ఆ కలశం అనేది పెట్టేసాం. అంటే మీకు చెప్పాను కదా మజ్జిగలో కొంచెం వాటర్ కలిపేసి పెట్టామనేసి అదైతే పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి మనము ఆల్రెడీ పులగం వండి పెట్టామని చెప్పాను కదా, జొన్నలు దంచేసి ఇంకా మామూలుగా పెసరబెల్లు వేసేసి పులగం అయితే వేసామన్నమాట. అయితే ఉప్పు అనేది వేయకూడదు, పులగంలో వేయకూడదు, అలాగే షార్లో వేయకూడదు. సాములో పెట్టే దాంట్లో ఏ దాంట్లో కూడా ఉప్పు అనేది వేయకూడదు అంట. ఉప్పు వేయకూడదు, కారం కూడా వేయకూడదు అనేసి అన్నారు. సో అందుకోసం వచ్చేసి మేము అట్లాగే చేసాము. కానీ ప్రసాదం అయితే చాలా బాగుందండి. మేము నేను కూడా ఫస్ట్ టైం అనమాట తినడము. నా పెళ్ళికి పెట్టారు కానీ నేను అప్పుడైతే తినలేదు, సప్పగా ఉందనేసి, అంటే సప్పగా ఉంటుంది అనేసి తినలేదు. కానీ అప్పుడు తెలియదు కదా సప్పగా ఉంటుంది అసలు ఏం చేయలేదు అనేసి నేను తినలేదనమాట. అప్పుడు టేస్ట్ కూడా చేయలేదు. ఈసారి అయితే టేస్ట్ చేశాను, బాగుంది, చాలా బాగుంది. సప్పగా ఉన్నా అసలు ఆ రుచే వేరేగా ఉందన్నమాట. సో బాగుంది. సో ఇక్కడ వచ్చేసి మనం ముక్కొని టెంకాయ కొట్టేసుకుంటే సరిపోతుంది. సో సో ఇంకా వన్ బై వన్ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఇలా పెట్టుకోవాలన్నమాట.
అందరూ వచ్చేసి వన్ బై వన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ముక్కున్నారనమాట. ఆల్రెడీ ఇంకా మా ఇంట్లో ఇంట్లో జరిగేది శుక్రవారమే రోజు కాబట్టి మేము మంగళవారం రోజు కల్లా మా మా అత్త వాళ్ళ అమ్మ, మా అత్త వాళ్ళ తమ్ముడు అయితే వచ్చేసారనమాట. అంటే ఆ చిన్నాన్న అజయ్ అయితే వచ్చేసారు. సో వాళ్ళు వచ్చి చాలా మేలండి మాకు ఏదైనా కానీ హెల్ప్లో. మా ఆయన ఒక్కడే కదా, మా మామ మెత్తబడిపోయాడంటే వయసు అయింది మా మామకి. సో ఇంకా మా ఆయన ఒక్కడే చేయడం అంటే కష్టం అనేసి వాళ్ళ మేనమామ అయితే వచ్చేసాడు. సో చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడనమాట ప్రతి వర్క్లోనూ. ఇంట్లో చేరేంత వరకు, ఇంట్లో చేరి మళ్ళీ కొత్త ఇంట్లోకి సామాన్లు మోసేంత వరకు తనే దగ్గరుండి అన్నీ చేసేసి వెళ్ళిపోయాడనమాట. సో ప్రతి ఒక్క వర్క్ ఇల్లు స్టార్ట్ అయినప్పుడు కూడా అండి మా అమ్మ వాళ్ళే రాలేదు, కానీ మా అత్త వాళ్ళ తమ్ముడు అయితే వచ్చేసాడనమాట. వచ్చేసి తను అయితే వర్క్ అయితే చేశాడు, ఇంట్లో పనులన్నీ చేశాడనమాట. పునాదులు తీయడం కానివ్వండి తనే చేశాడు. సో ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇలా మనకు ప్రసాదంగా పెట్టినటువంటిది మనము ఇల్లు మొత్తము మూలలు మూలలకు వేయాలన్నమాట. వీళ్ళు వచ్చేసి దేవుళ్ళని తలుచుకుంటూ చల్లుతారనమాట. ఇది పోలిక అంటారు. సో అలా అయితే మనకు ఇట్లా ఒకరు వచ్చేసి వాటర్ చల్లుతూ ఉండాలి, మన దేవుని కాడ పెట్టినటువంటి వాటర్ చల్లుతూ ఉండాలి ఇల్లు మొత్తము. ఇంకా మనకు పూజ చేసినటువంటి ఆ చిన్నాన్న వాళ్ళు కూడా సాకలోళ్ళు కూడా ఈ విధంగా మనకి ఆ ప్రసాదాన్ని మూల మూలన చల్లాలన్నమాట. ఇది చల్లితే ఇంటికి చల్లదనం అని అర్థం అనమాట. సో ఈ విధంగా ఇల్లు మొత్తం అయితే ఇంటికి పైకి కూడా వెళ్ళామండి. ఇంటి పైన దగ్గర కూడా ప్రతి ఒక్క రూమ్లోనూ ఇలా పోలికైతే చల్లారు. ఇక్కడ మా అత్త వాళ్ళ అమ్మ అనమాట. ఇది ఇక్కడ చూశారు కదా, మా అత్త వాళ్ళ అమ్మ, మా అత్త వాళ్ళ తమ్ముడు మొత్తం ఇంటి మొత్తము చల్లేశారు. ఫైనల్గా అయితే సక్సెస్ అయితే అయిందండి. మనకు హ్యాపీగా ఎటువంటి ఆటంకం లేకుండా బాగా పెట్టేసుకున్నాము స్వామికి. సో ఇంటి పక్కల ఇంటి వెనకల కానుంచి మొత్తం మన మనకి ఎంతవరకు ఉంటుందో మన ఇల్లు అంతా మొత్తం అయితే చల్లేశారు. ప్రతి ఒక్క మూల మూలనైతే చల్లుకోవాలి. సో ఈ విధంగా అయితే చల్లేసిన తర్వాత మనకు పూజ అయితే కంప్లీట్ అయితే అయినట్టే. ఈ విధంగా మొత్తం అయితే మిద్దె పైన కూడా చల్లేసాము. ఇంకా మిగిలినది మొత్తం దేవుని మూలకైతే పెట్టేసుకోవాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో సలముద్ద ఈ విధంగా అయితే పెట్టుకుంటాం అనమాట. సో మీరు మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే ఫైనల్గా అయితే అయిపోయింది. పైన ఇంటి పైన కూడా మొత్తం పూలు అయితే చల్లేసాము. సో ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఇంకా కిందకి అయితే వెళ్దాము.
ఈ పూజ చేసినటువంటి ఆ చిన్న కూడా ముక్కోవాలన్నమాట. ముక్కొని ఇంకా ఇక్కడ మనం పెట్టిన స్వామికి పెట్టినటువంటి నైవేద్యము మొత్తము ఆ చిన్ననే తీసుకోవాలి, మన ఇష్టం అనమాట. లేదంటే మనకి ఏమైనా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ చేసినటువంటి దక్షిణ కానివ్వండి, ఇక్కడ పెట్టినటువంటి ప్రతి సామాను ఆ చిన్నానికి చెందుతుందన్నమాట. అంటే పూజ చేసిన వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు కుంకుమ పసుపు అనేది మనం ఇంటికి పైన అయితే కట్టుకుంటాం అనమాట. ఇది వచ్చేసి సుంకులమ్మ కదా, సో ఇంటికి పైన అయితే కట్టుకుంటే మంచిది. సో అయితే ఇంటికి అయితే కట్టేసాము. ఈ ఇల్లు హౌసు చూపించేటప్పుడు మీకు అవి కూడా చూపిస్తాలేండి. ఇవన్నీ చూడండి, ఇక్కడ దేవుళ్ళ దేవుళ్ళు కూడా ఉన్నాయి కదా. ఇవల్ల మనము మా అత్త వాళ్ళు ఎక్కడ పెట్టినారని అయితే చూడలేదండి, ఇంకా వర్క్లో పడిపోయాను. అడిగి కనుక్కొని మళ్ళీ ఇంకొక వీడియోలో కానీ చెప్తాలేండి. ఈ శారీ వచ్చేసి మన సుంకులమ్మ పెట్టిన శారీ. ఆడపిల్ల ఉంటే కనుక ఆడపిల్లకు కొంచెం అట్లా చుట్టేసి తిప్పాలంట ఇంట్లో. కానీ నాకు ఆడపిల్ల లేదు కదండి, సో అందుకోసం నా చిన్న బాబు అట్లా భుజం మీద అట్లా పెట్టేసి తిరగొచ్చులేండి అని చెప్పారు. సో నా చిన్న బాబును ఈ విధంగా అయితే పిల్లలు దేవుళ్ళతో సమానం కదా, ఇలా పిల్లలకైతే ఇలా పెట్టేసి ఇలా తిప్పేశారనమాట. లేదంటే ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల కట్టుకుంటే ఇంకా మంచిదంట. సో మాకైతే ఆడపిల్ల లేదు, సో అందుకోసము మా పిల్లలతోటి తిప్పేసాము. సో ఇంకా తీర్థం అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంక ఇవన్నీ సకలైనా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయి మన పూజ అయితే రెడీ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మా ఇల్లు ఓపెనింగ్ వీడియో అయితే చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది నెక్స్ట్ వీడియోలో చూసేసేయండి. హౌస్కి సంబంధించిన వ్లాగే వస్తుంది నెక్స్ట్ వీడియో కూడా, అయితే చిన్న వ్లాగ్ అనమాట, చూసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల వీడియోస్ అనేవి ఇంకా కొంతమందికి అయితే చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్?